హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనమైతే వైజాగ్ వచ్చేసాం. మీకు అందరినీ పరిచయం చేస్తాను, వచ్చేయండి వచ్చేయండి.
మాధవి గారు, welcome to Vizag. Welcome welcome.
మనం ఇంకా పండగ అంటే పండగనండి, అసలు పండగని మరి ఇంకా పండగ అంటాం కూడా చాలా తక్కువే అండి.
మిద్దె తోటల పండగ.
మిమ్మల్ని చూడటమైతే నాకైతే చాలా ఆనందంగా ఉంది. నాకు రమా మహేశ్వరి గారి పుణ్యమా అంటూ వైజాగ్ అయితే చూశాను. ఇవాళ ఇదే కార్యక్రమం చూడటానికండి 2 రోజులు ప్రయాణం అయిపోయాను. తెల్లవారుజామున 5 గంటలు లేచి బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కే ముందు ముసుగే దుప్పటి ముసుగేసుకుని పడుకున్నాను, ఎక్కి రాలేక. మీరు ఉన్నారన్న ధైర్యంతో వచ్చేసాను నేను ఇక్కడికి.
Happy, welcome welcome.
చాలా సంతోషం అండి మీ అందరికీ కూడా.
Thank you.
ఇదిగోనండి మనం లైన్లోనే ఉన్నారో మరి మణిగారు వారింటికి వెళ్ళి వారి గార్డెన్ చూద్దాం, నాకు ఎప్పటి నుంచో కోరిక. ఇదిగోనండి మీ ప్రాణం అయితే జాగ్రత్తగా పెట్టి పట్టుకొచ్చాను.
ఇవ్వండి ఇవ్వండి.
చాలా చాలా ఎందుకంటే ఇది గాలి పోసుకుంటుందేమో, గాలి పోసుకుంటే రెపరెపల ఏమో ఎలా ఉందో నాకు కూడా డౌట్ అండి.
వావ్,
ఇప్పుడు ఇది చెట్టు చూస్తే చాలా నీరసంగా ఉంది నా దగ్గరే, కానీ గాలికి చాలా బాగుంది కదండి.
ఎంత జాగ్రత్తగా తెచ్చారు. లేదు లేదు, బాగుంది.
నిజంగా ఎలా వస్తుంది అనుకోలేదు.
చాలా.
ఇదిగోండి, ఇదేమో కనకాంబరాలు ఒకటి, ఇదేమోనండి ఇది వేరుతో వచ్చింది, లాగాను బయటికి వచ్చింది.
కనకాంబరం.
ఇక పువ్వు కూడా ఉందండి.
ఈ అందుకే ఇట్లా తిప్పుతున్నాను ఏ పువ్వు కోసం. మాధవి గారిని పరిచయం చేసుకుంది ఈ పువ్వు కోసమే. నేను ఆవిడ ఫోన్ నెంబర్ కనుక్కుని చేసి మరి మొత్తాన్ని సాధించాను.
ఇంతకే మరి ఇది కిందకి నిలబడదా లేదా అని ఇలా సెట్ చేసినటువంటి అట్టపెట్లు.
సూపర్గా వచ్చారు సెట్టింగ్లు.
సౌందర్య కనకాంబరం అండి ఇది.
ఇది cosmos.
ఇదండి కాస్మోస్ అండి. మనకి ఏంటంటే
Thank you, thank you Madhavi గారు, thank you very much.
కాస్మోరస్ కలిపిన బంధం అది.
Yes,
అది గాలికి ఎక్కడికైనా వెళ్తున్నామండి. కనకాంబరాలు పెట్టుకుంటారు ఎవరన్నా?
మీ అక్కడ చెట్టువా?
అయ్యండి అయ్యే చాలా.
కనకాంబరాలే ఫేమస్.
హాయ్ అండి, మనం మణిగారి గార్డెన్ కంటే ముందు మన యొక్క స్టాల్లో చిన్న కాన్సర్ట్ అయితే చేశారు, అదేంటన్నా తెలుసుకుందాము. రండి రండి మణిగారు.
హాయ్ అండి.
నమస్తే అండి.
నమస్తే.
అయితే మీ కాన్సర్ట్ అయితే నాకు నచ్చింది, మరి మన వాళ్ళకి కూడా నాకు తెలియాలి కదా, కొంచెం చెప్పండి.
తప్పకుండా తప్పకుండానండి. రైతు స్టార్టింగ్ ఇంట్లోంచి బయలుదేరేటప్పటి నుంచి అతని జర్నీ ఎలా ఉంటుంది అన్నది మొత్తం ఈ 6 టబ్స్లోంచి నేను కుండీల్లోనికి ఈ వర్లీ పెయింట్ ద్వారా నేను తెలియపరిచానండి. మొత్తం లాస్ట్ చివరికి ఆయన దుక్కు దున్ని చూడండి ఇక్కడ రైతులు ఫస్ట్
ఒకటి తీయండి, ఒకటి తీయండి, నాకు ఒక కుండి ఇచ్చేయండి, నాకు నేను చూపిస్తాను, మీరు చెప్తూ ఉంది ఇక.
అంటే తాళ్ళు కట్టారు కదా ఇవన్నీ
ఇది పెట్టుకోండి, ఇలా వచ్చేయండి.
రైతు స్టార్టింగ్ ఇదిగోండి దున్నుతున్నారండి.
ఆయ్.
నాగలి పెట్టి దున్నుతున్నారు.
ఉమ్.
ఇదిగోండి మట్టిని దున్నుతున్నారు.
ఉమ్.
తర్వాత విత్తనాలు వేస్తున్నారు భూమి మీద.
ఉమ్.
తర్వాత వర్షాలు పడుతున్నాయండి. ఆ వర్షాలకి భూమిలోంచి మొలకొచ్చింది.
ఉమ్. ఉమ్.
దానికి ఆనందంతో రైతులు దేవుడికి దండం పెట్టుకుంటున్నారు.
ఉమ్.
మొత్తం కాపు పంట మనకి వరి చేను వచ్చిందండి.
ఉమ్.
అలాగా ప్రతి కాన్సెప్ట్ అనమాట. వాళ్ళు విత్తనం నాటిన నుంచి కోసిన వరకు మొత్తం కాన్సెప్ట్ అంతా అలాగా
ధాన్యం ఇంటికి వెళ్ళే వరకు కాన్సెప్ట్ ఒక కుండీలో అమర్చేశారు.
అంతే.
సూపర్ అండి.
ఒక కుండీ కాదండి, మొత్తం 6 కుండీలు.
ఇంకా ఇంకా ఉన్నదండి.
ఇది చూడండి, ఇది ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఇక్కడ తిప్పండి, ఇలా మొత్తం తిప్పండి ఫస్ట్. ఇప్పుడు మీకు వరి పండింది కదా,
ఇంకా మొత్తం ఇంకా
ఆయ్.
ఆ పండగ నూరు పేసారండి.
పండాక నూర్పేశారు.
నూర్పు.
తర్వాత బస్తాలకు ఎక్కించారు.
ఉమ్.
తర్వాత బస్తాలు పైన పెట్టుకొని ఈ ఎద్దుల బండిలో వెళ్తున్నారు.
ఆ.
వెళ్ళిన తర్వాత వాళ్ళేమో విశాఖ 2024 ఆర్గానిక్ మేళ సేంద్రియ పంటలు అని దానికి వచ్చి మొత్తం వాళ్ళు వరి పంటనంతా ఇస్తున్నారు ఇక్కడికి.
పట్టుకో. ఉమ్. అబ్బా సూపర్. ఈ
తాడు ఉంటుంది, తాడు ఉంటుంది
తాడుంటుంది.
తాడుందా? వదిలేండి.
ఓకే
వెనకతలకి.
చాలా ఈ మాత్రం భలే డెకరేషన్గా ఉందండి. సైజు చిన్న సైజు కుండీలో.
ఓకే, thank you.
ఇది ఇప్పుడు
అది పేరు అది ఉంది కదా.
ఇదిగోండి మా యొక్క కాన్సెప్ట్ చూసారండి.
ఇప్పుడు ఒక ఆవిడ నాకు ఒక ఫ్రెండ్ అడిగారు, ఇక్కడ ధాన్యంలోంచి మొక్కలు వస్తున్నాయా బియ్యంలోంచి మొక్కలు వస్తున్నాయా అంటే, అంటే ఇప్పుడు పిల్లలకి అవి కూడా చెప్పాలండి.
బియ్యంలో
నేనైతే అనుకుంటాను ఇవి చెప్పాలా అనుకుంటాను చాలాసార్లు వీడియోలో.
మీరు రైతులు కాబట్టి.
అవునా,
కానీ
నేను అలా అనుకుంటానండి. ఇప్పుడు ఆవిడ చెప్పగానే నేను చెప్పవలసింది ఇంకా నాకు వీడియోలు ఉన్నాయి, అందుకే అంటాను ఒక కామెంట్ చెయ్యండి,
బియ్యంలోంచి రావండి, ధాన్యంలోంచి వస్తాయి.
అవును
నాకు రేపు ఒక వీడియో అవుతుంది, మీకు ఏదైనా కావాలితేనే అంటాను.
అవును
ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటారు, ఫోన్లు చేస్తారు. ఫోన్ల వల్ల మాకు ఉపయోగపడదు. కామెంట్స్ చేస్తే నాకు వీడియో అవుతుంది, మాకు లైఫ్ అవుద్ది, ఒక ఐడియా వస్తుంది.
అవును
ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటారు చూసారా.
అవును
ఇలా ఎప్పుడైనా సరే మీకు అవసరమైంది నన్ను అడిగారు అనుకోండి, నాకు ఒక వీడియో అవుతుంది.
అవునవును
ఇలా కామెంట్స్ చదివిన వాళ్ళకి కొంత ఐడియా వస్తుంది.
ఐడియా వస్తుంది,
అందుకే కామెంట్ చేయండి అంటుంటాం ప్రతి ఒక్కరిని. చాలా మంది కామెంట్ వాళ్ళు డబ్బులు వస్తుందా అంటున్నారు. ఏమీ కాదు, కామెంట్ వాళ్ళు డబ్బులు రావండి, ఒక ఐడియా వస్తుంది, మాకు చెయ్యాలని ఆతృత వస్తుంది.
ఒక ఐడియా వస్తుంది.
మీ ఛానల్ గురించి కూడా చెప్పండి. మన ఛానల్కి మన వాళ్ళందరికీ ఇక్కడ మొక్కలంటే ఇష్టం, మీ గార్డెన్ అంటే అందరికి ఇష్టం.
గణేష్ త్రినాథ్ ఫ్యామిలీ మా ఛానల్ అండి. ఛానల్ పేరు నా సంగీతం వీణ ఛానల్ అండి.
అమ్మాయి అంటే ఎలా ఉండాలి, అమ్మ అంటే ఎలా ఉండాలని ఈవిని చూసి నేర్చుకోవాలండి. ఇప్పుడు ఆడవారు వండుకుంటమే, గట్టిడు తిప్పడమే అని మగవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో.
Thank you.
అలాంటి ఆయన అంత ఎంకరేజ్ చేసినందుకు నాకు చాలా చాలా నిజంగానండి నేను రావడానికి కారణం కూడా ఇక్కడ ఇదే. చాలా బాగుంది.
మా బాబు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు.
అవును చూశానండి నేను ఆ వేళ ఆ వీడియోలో చూశాను, చాలా బాగుంది.
అవునండి, thanks అండి.
నేను ఉన్న మాట చెప్తున్నాండి, నేను ఆడవాళ్ళు పచ్చపోతుంది, అలాంటిది ఆ అబ్బాయి వాళ్ళ అమ్మకి అన్ని హెల్ప్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ వేళ.
అవును.
Thank you అమ్మ నీకు కూడా.
Thank you.
మణిగారు ఇక్కడే సెటప్ ఉన్నట్టుంది.
ఇది మొత్తం క్యాక్టస్ మొక్కలండి. ఫ్యాన్సీ మనం ఇలా డెకరేషన్గా పెట్టుకోవడానికి క్యాక్టస్ మొక్కలు ఇలా అరేంజ్ చేసుకున్నాం.
వీటికి వాటర్ ఎక్కువ అవసరం లేదు.
ఏ మొక్క స్ప్రే అప్పుడప్పుడు వేస్తే చాలండి.
వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ.
చాలా తక్కువ అండి. ఈ రాళ్ళలో పెరిగేస్తుంది చూసారా,
నాకు తెలిసి గార్డెన్ పెంచడం రాని వాళ్ళు కూడా మొక్కలు పెంచవచ్చు కదా.
పెంచవచ్చు. ఒక క్యాక్టస్ మొక్క పెట్టి వదిలేసి మర్చిపోయినా వాళ్ళు వచ్చేసరికి బోల్డ్ వస్తాయి.
నిజమే అండి. ఎందుకంటే ముందు చాలా మంది మొక్కలు పెంచుకుంటూ నేర్చుకోవాలి. చాలా మందికి వేస్తారు, వేసామమ్మ ఈ మొక్క చనిపోయింది, మాకు ఇంక మొక్కలు వద్దు.
అవును,
మెయిన్ అందరూ కూడా చాలా మంది గార్డెన్ మానేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే అంటాను నేను అలాగా.
ఆకుకూరలు పెంచుకుంటే చాలా సులువు అండి.
ఇలాంటి మొక్కలు వచ్చినాయి అనుకోండి, దీని ఆనందంతో అలాగలా వస్తుంటారు అనుకుంటాను నేను.
అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అయితే ఆకుకూరల గురించి మొక్కలు బల్బులో అలాగా ఆన్లైన్లో తీసుకుందండి.
ఇదేదో బాగున్నట్టుందండి. ఆహా,
లోపలన్నీ సెట్ చేశారు ఇలా మొక్కలు ఇలాగ నేను ఒక స్పాంజ్ పెట్టి లోపల
అవునా, జాగ్రత్త. అక్కడ పెట్టండి, పర్లే కంగారు ఏం లేదు, తింటానులేండి.
అలాగుంది.
ఏమైంది, పోయిందా?
లేదు, ఇది జాయింట్ కదా అతుకూడదు, పర్లేదు రండి, అలాగున్నాయి, అలాగే ఉంచండి, అలాగే ఉంచండి.
అయ్యయ్యో,
అదే
ఇది మాత్రం చాలా బాగుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ మా బుజ్జాయిలు చక్కగా కూర్చుని కవర్లు వేసి చెప్పుకుంటున్నారండి.
అదే ముట్టుకోకండి, పై ఏమైనా క్రాక్ అవుతాయని జస్ట్ అదే. అంతే. అలా చూడండి అంతే.
ఈ చిన్ని చిన్ని అమ్మాయిలు ఇద్దరు భలే ఉన్నారండి,
పర్వాలేదు.
బాగున్నాయండి. అయితే ఈ రెండు కూడా మీరు ఏర్పాటు చేశారు.
Thank you. అవునా, సరే.
చాలా హ్యాపీగా ఉందండి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అబ్బా, పండగ వాతావరణం అయితే ఇక్కడే ఉందండి. మనందరం కూడా కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ గ్రూప్ సభ్యులు కూడా చాలా చాలా సపోర్ట్గా ఉంటున్నారని అందరూ చెప్తున్నారండి. చాలా చాలా సంతోషం. అందరికీ మీరు ఉపయోగకరంగా ఉన్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆడవారం ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే మరీ హ్యాపీగా ఉందండి. మిమ్మల్ని చూస్తుంటే నాకు మీరు ముందుగా మీ అందరూ పరిచయం చేసుకుని మీరు ఏమేమి మొక్కలు ఇక్కడ చేశారన్నదే మనం వీడియోలో అయితే చూద్దామండి. ఇక్కడ నాకు మైక్ కొంచెం నాకు ఇబ్బంది అనిపించిందండి, అందుకే వాయిస్ అయితే రాలేదు. మరి మీరందరూ నన్ను మన్నించాలి. అయితే మీరు ఏమేమి తెచ్చారు, మీరు ఏమేమి ఇక్కడ మొక్కల్ని డెకరేషన్ చేశారు ఈ వీడియోలో చూసేద్దామా? 2 రోజుల నుంచి చాలా కష్టపడి ఇంతవరకు తెచ్చింది ఐశ్వర్య గారేనండి. వీరిని అభినందించక తప్పదు. మరి మనం మనలో కూడా ఎంత ముందుకు వచ్చి చక్కగా మనందరినీ కూడా ఇంతమందిని ప్రోత్సాహం చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇవన్నీ కూడా మీ తోటలో మొక్కలు, తొందరలోనే మీ గార్డెన్ కూడా మన వాళ్ళందరికీ చూపించేద్దామండి. నేను అందరికీ మొక్కలు పెంచుకోమంటే మీకంటే పని పాట లేదమ్మా, మాకు చాలా పనులు ఉన్నాయి అంటున్నారు నన్ను.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇక్కడ పండగ వాతావరణమే ఉందండి. మరి ఏమేమి ఉన్నాయి ఏంటో మనం చూసేద్దామా? ఇదిగోనండి ఐశ్వర్య గారు తెచ్చిన గార్డెన్లో మొక్కలండి ఇవి. చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇదైతే నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నానండి, ఇప్పుడు కనిపించింది నాకు. మరి ఇందులో కొన్ని మొక్కలు మనం ఒక కారు అయితే బుక్ చేసుకుని వేసుకుని వెళ్ళిపోదామండి. ఇంకెందుకు మరి ఆలస్యం, ఎటన్నా వెళ్తారేమో అని చూస్తున్నాను, కానీ ఎక్కడికి వెళ్లకుండా కాపలా అయితే పెట్టారండి. చూసారా చిక్కుడు అండి, ఎంత బాగుందో కదా. మనం ఇప్పుడు ఇలా కూడా మన చిక్కుడు పొదల్ని పెంచుకోవచ్చు. కుండీలు చూడండి ఎంత బాగుందో. మీకు చెప్పడం మర్చిపోను, నాకు గొంతుకైతే అస్సలు బాగాలేదండి, మరి ఏమనుకోకండి. మీ అందరితోటి మాట్లాడి మాట్లాడి నా గొంతుకైతే పోయింది. అన్ని నీళ్లు తాగుతున్నాం కదండి, అందుకే వాటర్ ప్రాబ్లం. మీరు మరొక వీడియోలో మీ వాయిస్ అయితే వినిపిస్తానండి, ఎందుకంటే ఇక్కడ మనకి మైక్ ప్రాబ్లం వచ్చినందుకు. చూసారా అబ్బా ఈ ముగ్గులు అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఈ చిట్టి మన వాటర్ యాపిల్ అండి, ఎంత బాగుంది కదా. ఒకటే ఉంది, చెట్టు అంతా పూత మీద ఉంది. ఈ బొబ్బాయి చూడండి ఎంత చక్కగా కుండీలో ఒదిగి ఉందో, చిన్న కుండీలో. చామంతులు అయితే చాలా బాగున్నాయండి. చూసారా ఇవన్నీ కూడా. అయితే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, ఈ ములగ చెట్టు వారి పేరు తెలియదండి, సారీ అండి. మరి మరొక వీడియోలో మీకు నేను వివరిస్తాను. అయితే వీరు మాత్రం మన కుటుంబ సభ్యులేనండి, మనం ఫాలో అవుతారట. మీరు ఎలా చేస్తారో సేమ్ అలాగే చేస్తానండి నేను. మా ప్రతిఫలం ఇలా ఉంది చూసారా అని నాకు ఈ ములగ చెట్టు గురించి చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే అందరూ అన్ని పేర్లు చెప్పారండి, నేనైతే ఈ ఆనందంలో అందరి పేర్లు మర్చిపోయాను. అయితే మనం సౌందర్య గారి గార్డెన్ కూడా చూద్దామండి అతి తొందరలో. ఇక్కడ నాకు చాలా హ్యాపీ ఉందండి అందరినీ కలిసినందుకు. మరి మనందరం కూడా చక్కటి వేడుక చేసుకుందాం. మరి రేపటి ఈ కార్యక్రమం చాలా హ్యాపీగా ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. బాయ్.
రేపు ఉదయం మిద్దె తోట రైతుల పండుగ ఉన్నది. సంక్రాంతి పండుగ ఎట్లయితే చేసుకుంటామో అట్లా మిద్దె తోట చేస్తున్నటువంటి రైతులందరూ కూడా రేపు పండుగ వాతావరణంతో మంచి పండుగ చేసుకుంటారు. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.